చాలా రేర్ శివలింగం అన్నమాట. ఇలాంటి శివలింగం మీరు ఎప్పుడూ చూసుండరు. ఈ శివలింగం పేరు వచ్చేసి CHANDRAKARA SHIVALINGAM. మీరు శివలింగాన్ని కరెక్ట్గా గమనిస్తుంటే ఈ శివలింగం బ్రౌన్ కలర్తోనైతే మనకి ఈ శివలింగం అనేది ఉంటుంది. ఆ బ్రౌన్ కలర్ శివలింగం మీద పైన చంద్రాకారంతోనే అయితే మనకి ఈ శివలింగం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో శివుడి మీద చంద్ర చంద్రుడు ఎలాగైతే ఉంటాడో సేమ్ అలాగా ఈ శివలింగం మీద మనకి ఈ చంద్రుడు అనేవారు ఇక్కడ ఆ ఆకారంతోనైతే ఉంటుంది. చాలా రేర్ అంటే చాలా రేర్ శివలింగం, CHANDRAKARA SHIVALINGAM. మీరు బ్రహ్మసూత్రం శివలింగం చూస్తుంటారు, లేదంటే మరకత శివలింగం చూస్తుంటారు, లేదంటే బ్లాక్ కలర్తో ఉన్న శివలింగం చూస్తుంటారు. ఇలా బ్రౌన్ కలర్తోనే చంద్రాకారంతో ఉన్న ఏకైక శివాలయం ఇది. అయితే మనం ఈ గుడికైతే వెళ్ళబోతున్నాం. ఈ గుడి పేరు వచ్చేసి రాజరాజేశ్వరి సమేత శివగంగా క్షేత్రం. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపతయే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వర. ఈ గుడి పేరు ఏంటంటే శివగంగా రాజరాజేశ్వరి సమేత దేవస్థానం అన్నమాట. ఈ దేవాలయం వచ్చేసి మనకి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ మహేశ్వరం విలేజ్లో అయితే మనకి ఈ టెంపుల్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న శివలింగం నార్మల్ శివలింగం కాదు. ఎందుకు నార్మల్ శివలింగం కాదు అంటే ఇక్కడ శివలింగం మీదన చంద్రాకారంతోని మనకైతే శివుడు ఉంటారనమాట. ఈ చంద్రాకార రూపం అంటే ఏంటి, అసలు ఎందుకు ఉంటుంది, అలాగే దాంతోపాటు ఈ చంద్రాకార రూపంలో దర్శనం చేస్తే ఏమవుతుంది, అలాగే ఈ చంద్రాకార రూపంతో దర్శనం చేస్తే అష్ట దరిద్రాలు ఇవన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఏవైతే మనకి పాపం చేస్తామో ఆ పాప విమోచన అయితే జరుగుతుంది ఈ చంద్రాకార రూపంతో ఉన్న శివలింగం. సో ఎందుకు చాలామంది ఈ గుడి గురించి తెలీదు. చంద్రాకారాలతో ఉన్న గుడి నేనైతే ఇదైతే సెకండ్ గుడి అయితే నేను చూస్తున్నా. ఫస్ట్ గుడి నేను ఆల్రెడీ చూసాను. అలాంటి శివలింగం, మెయిన్ శివలింగం అనేది ఇక్కడ మనకైతే ఉందన్నమాట. ఇక్కడ ఇంకో విశిష్టత ఏంటంటే మొత్తం చుట్టూరా నీళ్లు, మధ్యలో గుడి. చాలా అద్భుతంగా ఉన్న శివాలయం ఇదైతే. చెరువు లోపల మనకైతే ఈ గుడి అనేది ఉంటుంది. మొత్తం గుడి చుట్టూరా నీళ్ళు అయితే ఉంటాయి. ఆ నీళ్లు బయట మనకి పదహారు ఉపాలయాలు కూడా ఉంటాయి ఈ గుడిలో. నేను కింద డిస్క్రిప్షన్లో మనకి ఈ టెంపుల్ లింక్ అనేది అయితే పెడతాను. మీరు అక్కడ వెళ్ళి క్లిక్ చేసి కూడా మీరైతే ఈ టెంపుల్ అనేది చూడొచ్చు. ఇప్పుడు అయితే మనం వెళ్ళి గుడి లోపలికి అయితే వెళ్ళి మీకు ఒక్కొక్కటి అయితే మీకు చూపిస్తాను. చలో పదండి. సో ఇది మనకి గుడి ఎంట్రన్స్ అన్నమాట. ఈ గుడి ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో మనకి రాగానే వినాయక స్వామి వారు, అలాగే ఈ రైట్ సైడ్లో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అయితే ఉంటారు. సో ముందుగా అయితే మనం వినాయకుల స్వామి వారిని అయితే దర్శనం అయితే చేసుకున్నాం.
వినాయక స్వామి వారు దర్శనం అయితే చేసుకోండి. వినాయక స్వామి వారిని అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి అయితే వెళ్దాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి అన్నమాట ఈ పక్కనే. సో ఇక్కడ చూద్దాం, ఒక్కొక్కటి మీకు చూపించుకుంటూ వస్తాను. ఇక్కడ మొత్తం నాగుపాములు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి ఐదు పడగలతోని మనకి ఈ పాము అయితే ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహాలు ఇదిగోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అయితే దర్శనం అయితే చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అయితే దర్శనం అయితే అయిపోయింది. ఆ ఇప్పుడైతే మనం ఇక్కడే లోపలికైతే ఇప్పుడైతే ఎంట్రీ అయిపోదాం. సో ఇలాగా మనమైతే ఈ లోపలికైతే వెళ్దాం.
न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं
సో లోపలికి రాగానే మనకైతే ఇది ధ్వజ ఆర్చ్ అన్నమాట, టెంపుల్ ఆర్చ్. సో ఇది మన మెయిన్ టెంపుల్. మెయిన్ టెంపుల్కి ఇవన్నీ ఉపాలయాలు చుట్టూరా ఉన్నది. సో ఎట్ ప్రెసెంట్ అయితే మనం గుడికి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే మనం ఉపాలయాలు ఏవైతే ఉంటాయో ఫస్ట్ అయితే ఆ ఉపాలయాలు అయితే మనం అన్ని సందర్శిద్దాం. అలాగే ఇక్కడ శివలింగాలు కూడా ఉన్నాయి. అన్ని శివలింగాలను కూడా మనం అయితే దర్శనం అయితే చేసుకుందాం. సో ఎట్ ప్రెసెంట్ అయితే మనం ముందుకెళ్తూ ఫస్ట్ శివలింగం దగ్గరికి అయితే వెళ్దామా. సో ఈ ఫస్ట్ శివలింగం వచ్చేసి హరిహరేశ్వరుడు. సో ఆ స్వామి గుడి ఇది ఫస్ట్ ఉపాలయము.
स्पन्दयदयं सकलप्राणिभ्यः
నందీశ్వర స్వామి వారు ఉన్నారు. అలాగే మనం ముందుకెళ్తే మనకి శివుడు కూడా ఉంటారు. Her her Mahadev.
आगतोऽनेन तदा अनाहूतम्।
ఫస్ట్ శివలింగం హరిహరేశ్వరుడు. సో స్వామివారి దర్శనం అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఉపాలయంకి అయితే వెళ్ళిపోదాం. ఇలాగ రాగానే ఇక్కడ మనకైతే ఒక స్వామివారు అయితే ఉన్నారు. అలాగే అక్కడ వచ్చేసి మనకి నటరాజ స్వామివారు. సో ఇది సెకండ్ ఉపాలయం. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ మొత్తం అన్ని చుట్టూరు అయితే ఇలా ఉంటుంది.
करुणाकर न वा प्रार्थय
ఇలాగ నడుచుకుంటూ వెళ్ళేసరికి మనకైతే నటరాజ స్వామి వారు తాండవం చేస్తున్నట్టు మనకైతే విగ్రహం ఉంటది. నటరాజ స్వామి వారు కింద బలి చక్రవర్తి అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఈ టెంపుల్లో మనకి సెకండ్ ఉపాలయం వచ్చేసి మనకి శ్రీ మల్లీశ్వరుడు. సో ఇప్పుడైతే మనం వెళ్ళి దర్శనం చేసుకుందాం మల్లీశ్వర స్వామి వారిని.
चतुरोऽहं किन्तु तन्त्रजाले पतं न शक्नोम्यहं कर्तुं यत्किमपि मह्यं विविधानि तन्त्राणि शतद्वादश।
సో మల్లీశ్వరుడు స్వామివారిని అయితే దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే మనం థర్డ్ ఉపాలయంలోకి అయితే వెళ్తున్నాం. థర్డ్ ఉపాలయం వచ్చేసి ఓం ఓం శ్రీ అవిముక్తేశ్వరుడు.
सोऽहं किन्तु तन्त्रजाले
సో ఇప్పుడైతే మనము అవిముక్తేశ్వరుడు ఆలయం లోపలికైతే వెళ్తున్నాం.
शिवस्नेह न तु
అవిముక్తేశ్వరుని దర్శనం అయితే చేసుకోండి.
मान करुणाकर।
అవిముక్తేశ్వరుని అయితే దర్శనం అయితే అయిపోయింది, ఇక్కడ కనిపిస్తున్నారు కదా. సో ఇప్పుడైతే మనం నాలుగవ ఉపాలయం లోపలికైతే వెళ్ళిపోదాం. ఇదంతా చూడండి నా చుట్టూరా ఇదంతా కోనేరు, కోనేరు అలాగే ఇక్కడ మనకైతే ఆలయం, కోనేరు మధ్యలో ఆలయం చూడండి. ఇదంతా కోనేరు, గుడేమో మధ్యలో ఉంది. ఈ కోనేరు చూడండి, కోనేరు మొత్తం చుట్టూరా కోనేరు, మస్తు ఉంది ఈ టెంపుల్ అయితే. ఇలాగ ముందుకు నడుచుకుంటూ వచ్చేసరికి మనకి ఇక్కడ అర్ధనారీశ్వర స్వామి వారు అయితే ఉన్నారు. శివుడు ఇంకా పార్వతీమాత అర్ధనారీశ్వర రూపంలో మనకైతే దర్శనం ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు మనం నాలుగవ ఉపాలయం లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. నాలుగవ ఉపాలయం అఘోరేశ్వరుడు.
नष्टोऽहं
ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దాం.
अनभूवयं
అఘోరీశ్వరుడు. సో ఈ అఘోరేశ్వరుడిని కూడా మనమైతే దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఐదవ ఉపాలయం. సో ఈ ఐదవ ఉపాలయం వచ్చేసి మనకి ఆ కొంచెం ముందుకైతే నడుచుకుంటూ వెళ్దాం. ఇక్కడ వచ్చేసి మనకి అన్నపూర్ణ మాత ఇక్కడైతే మనకు ఉంటారు. ఇప్పుడు మీకు చూపిస్తాను అన్నపూర్ణ మాత. కరెక్ట్ ఇక్కడ చూడండి, ఈ ప్రతి ఉపాలయం మధ్యలో అయితే మనకి ఇలాంటి విగ్రహాలు అయితే పెట్టినారు. ఫస్ట్ ఫస్ట్ ఏమో మనకి అక్కడ నటరాజ స్వామి వారిని అయితే చూసినాం, అలాగే అక్కడ మార్కండేయ ఋషి అనుకుంటా, అలాగే దాంతో ఈ సెకండ్ ఉపాలయం మధ్యలో కూడా కొన్ని విగ్రహాలు అయితే చూసినాం. ఇది థర్డ్, ఇక్కడ వచ్చేసి మనకి అన్నపూర్ణ మాత, అక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు. సో యా లక్ష్మీ అమ్మవారు. దాదాపు ఐదవ ఉపాలయం అమరేశ్వరుడు. సో ఇప్పుడైతే మనం దర్శనానికి వెళ్దాం. అమరేశ్వరుడు దర్శనం అయితే చేసుకోండి.
अयमेव मार्गम्।
సో నా దర్శనం అయితే అయిపోయింది అమరేశ్వర స్వామివారు. సో ఇప్పుడు వచ్చేసి మనం ఆ ఐదవ అమరేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని ఇప్పుడైతే మనం ఆరవ స్వామి వారిని అయితే దర్శనం చేసుకోవాలి. సో ఈ ప్రతి ఉపాలయం మధ్యలో మనకి ఒక విగ్రహం అయితే ఉంటుంది కదా. సో ఇప్పుడు కూడా నా నా వెనకాల ఒక విగ్రహం ఉంది, సరస్వతి మాత. సో ఇది చూడండి మొత్తం కోనేరు. ఇక్కడ ఇటు సైడ్ మీకు ఇందాక చూపించలేదు, సో ఇక్కడ కూడా చూడండి ఇందాక మీకు చూపించలేదు, ఇదంతా కోనేరు. మళ్ళీ ఇటు సైడ్ అంతా కరెక్ట్ మధ్యలో అయితే మనకి గుడి ఉంటుంది. అదిగోండి వెనకాలంతా అదే సరస్వతి మాత దర్శనం అయితే చేసుకోండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సో ఇప్పుడు వచ్చేసి మనం ఆరవ ఉపాలయం ఆరవ ఉపాలయం అమృతేశ్వర స్వామివారు. అమృతేశ్వర స్వామివారిది అయితే క్లోజ్ చేస్తుంది. సో మీకైతే కొంచెం లోపల వరకు వెళ్ళి అయితే చూపిస్తాను. అందరూ దర్శనం అయితే చేసుకోండి.
शिलागाढहृदये गर्वयुक्तासम् आगतोऽनेन तदा अनाहूतम्।
ఈ అమృతేశ్వర స్వామి వారి పక్కనే ఇప్పుడైతే మనకి ఏడవది వచ్చేసి శ్రీ గంగాధరీశ్వరుడు దేవాలయం అన్నమాట. సో ఇది కూడా మనకైతే క్లోజ్ చేశారు. సో లోపల ఇక్కడి నుంచి అయితే చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది.
दयावान करुणाकर।
గంగాధరీశ్వరుడు గంగామాతను ధరించినాడు కాబట్టి గంగాధరీశ్వర స్వామివారు అని పిలుస్తున్నారు అనమాట. సో ఈ ఉపాలయాన్ని కూడా మనమైతే దర్శనం చేసుకోండి. కానీ ఇవన్నీ ఉపాలయం కదా, చుట్టూరా మధ్యలో గుడి ఉంటుంది.
विविधानि तन्त्रा
నా వీడియో ఇంతవరకు చూస్తున్నట్టయితే నాకు ఒకటే ఒక రిక్వెస్ట్, నా వీడియోని అట్లీస్ట్ టెన్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి వాట్సాప్లో. సో ఇప్పుడైతే మనకి ఏడవ ఉపాలయం అయిపోయింది కదా. సో ప్రతి ఉపాలయం మధ్యలోనే మనకైతే చెప్పాను కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి విఘ్నేశ్వర స్వామి వారు అయితే ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి మనకి కుమార కార్తికేయ స్వామి వారు అయితే ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అని కూడా పిలుస్తారు కదా.
चतुरोऽहं किन्तु तन्त्रजाले पतं न शक्नोम्यहं।
సో ఎనిమిదవ ఈశ్వరుడు వచ్చేసి మనకి ఇష్టకామేశ్వరుడు. సో మనమైతే ఇప్పుడు ఇష్టకామేశ్వర స్వామి వారిని అయితే దర్శనం అయితే చేసుకుందాం. రాగానే మనకి ఇటు సైడ్ వచ్చేసి మనకి వినాయక స్వామి వారు, అటు సైడ్ వచ్చేసి మనకైతే కుమార కార్తికేయ స్వామి వారు, అలాగే శివుడు ముందు ఎప్పుడు మనకి నందీశ్వర స్వామి వారు ఉంటారు. ఇష్టకామేశ్వర స్వామి వారిని అయితే దర్శనం అయితే చేసుకోండి.
मधुराणि वचनानि दृष्ट्वा
సో నాదైతే ఇష్టకామేశ్వర స్వామి వారిని అయితే దర్శనం చేసుకున్నా. సో ఇప్పుడైతే ఎనిమిదవ ఇది అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి తొమ్మిదవ దానికైతే వెళ్తున్నాం, తొమ్మిదవ ఉప ఆలయం.
अनभूवयं नान्य अस्य समान। श्रुत्वा सर्वाणि मधुराणि वचनानि दृष्ट्वा सर्वाणि महदर्शनानि ज्ञात्वा
ఇక్కడ చూడండి మొత్తం అంతా ఉప ఆలయాలు ఇవన్నీ చుట్టూరా. మనకైతే మధ్యలో అయితే గుడి ఉంటుంది, శివగంగా గుడి. అలాగే ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి ఇవన్నీ శివలింగాలే, ఇవన్నీ శివలింగాలే మీరు చూడండి.
नोऽयं दयावान करुणाकर न वा
ఇది వచ్చేసి మనకి తొమ్మిదవ ఉపాలయం. ఇక్కడైతే మనకి శివపార్వతుల కుటుంబం అయితే మనకైతే ఉంటుంది. శ్రీ ముక్తేశ్వరుడు స్వామివారు. లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం.
विश्वासं मा कुरु निश्चल शिवम् अस्य निश्चलत्वेन आकृष्टोऽहम्। अयमेव मार्गम् इति अमन्येऽहम् अवगतो अधुना अयमेव।
विश्वासं मा कुरु निश्चल।
ఇందాక చూపించానో లేదో తెలీదు, ఇప్పుడైతే మీకు చూపిస్తాను. అసలు ఏమున్నాయి తెలుసా చేపలు అయితే మస్తు ఉన్నాయి చేపలు ఈడ. సో చేపలు కూడా చాలా అంటే చాలా మంచి ఏవో డిఫరెంట్ డిఫరెంట్ చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ.
स्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय। शिव तु सम्पूर्णपरिपूर्णता हि शिव। न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणा।
చాలా అంటే చాలా బాగుంది ఈ టెంపుల్. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక కుండంలోనే మనకి గుడి ఇలాంటిది మన హైదరాబాద్లో అయితే చుట్టుపక్కల అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా ఇది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడండి, Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev. So ఇప్పుడు వచ్చేసి పదకొండవ ఉపాలయం అన్నమాట. సో ఈ పదకొండవ ఉపాలయంలో కూడా మనకి చాలానే ఉన్నాయి. శ్రీకాళహస్తీశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు.
दयावान् करुणाकर। न वा प्रार्थय तं शिवं तव सुखाय। शिव तु सम्पूर्णपरिपूर्णता हि।
ఇప్పుడైతే శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం పదకొండవ ఉపాలయం. సో ఈ పదకొండవ ఉపాలయంలో మనకి ఈ శ్రీ ఏకాంబరేశ్వర స్వామివారు, ఇది ఏకాంబరేశ్వర స్వామివారు చెన్నైలో కంచీపురంలో ఉంటుంది. సో ఆ గుడి. సో ఇది వచ్చేసి మనం ఈ ఉపాలయం. సో ఇప్పుడైతే మనం ఏకాంబరేశ్వర స్వామి వారి దగ్గర అయితే ఉన్నాం, దర్శనం చేసుకున్నాం.
सर्वयुक्तासम् आगतोऽनेन तदा अनाहूतं हृदयं तु मे श्रावयत् स्पन्दयदयं सकलप्राणिभ्यः शिलाभ्यश्च नित्यं। न हि शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर। न वा प्रार्थय
ఇక్కడేమో మనకి శివయ్య ఉన్నారు,
शिव तु सम्पूर्णपरिपूर्णता हि शिव।
శివుడు,
विविधानि तन्त्राणि शतद्वादशानि
మణికర్ణికేశ్వరుడు. ఆలయం లోపలికి వెళ్దాం.
वेदोऽहं किन्तु तन्त्रजाले पतं न शक्नोम्यहं कर्तुं यत्किमपि मह्यं।
మణికర్ణికేశ్వర స్వామి వారిని అయితే ఇప్పుడు మనం దర్శనం చేసుకున్నాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ట్వెల్త్ అనుకున్నా, నాకు ఎగ్జాక్ట్లీ తెలిసినంత వరకు. సో ఇప్పుడు వచ్చేసి మనం థర్టీన్త్ దానికి వెళ్ళాలి. మణికర్ణికేశ్వర స్వామి వారిని అయితే దర్శనం అయిపోయింది. ఇది చూడండి నా వెనకాలంతా.
शिवस्नेह न तु शिवप्रेम नोऽयं दयावान्
ఇది అసలైన ఆలయం వెనకాల.
प्रार्थय तं शिवं तव सुखाय।
ఇలాగ కొంచెం ముందుకెళ్తే ఇక్కడ మనకి శివయ్య, అక్కడేమో పార్వతీమాత అనుకుంటా. ఆ పార్వతీమాత, ఇక్కడేమో మనకి శివయ్య, అక్కడేమో పార్వతీమాత. అది నెక్స్ట్ ఉపాలయం ఫోర్టీన్త్ వన్
दृष्ट्वा सर्वाणि महदर्शनानि ज्ञात्वा च सर्वाणि मधुचेतनानि नष्टोऽहं
ఉపాలయం మహానందీశ్వరుడు.
न भूवयं नान्य अस्य समान। श्रुत्वा सर्वाणि मधुराणि वचनानि दृष्ट्वा सर्वाणि महदर्शनानि ज्ञात्वा च सर्व
మహానందీశ్వర స్వామి వారిని అయితే దర్శనం అయితే ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడైతే ఫోర్టీన్త్ ఉపాలయంకి అయితే వెళ్తున్నాం.
अनभूवय
సో ఇలాగ కొంచెం ముందుకు వచ్చేసరికి మనకి ఇక్కడైతే గంగామాత అమ్మవారు అయితే ఉన్నారు. ఎలాగ తెలుస్తుంది గంగామాత అమ్మవారు అని? ఎలాగంటే అమ్మవారి కింద అమ్మవారి వాహనం క్రోకోడైల్ అయితే ఉంది. అలాగా గంగామాత అమ్మవారు అయితే ఉన్నారు.
तव सुखाय। शिव तु सम्पूर्णपरिपूर्णता हि शिव।
ఫోర్టీన్త్ వన్ మనకి అమరేశ్వర స్వామి వారు. సో వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం.
निश्चल शिवम् अस्य निश्चलत्वेन आकृष्टोऽहम् अयमेव मार्गम् इति अमन्येऽहम् अवगतो अधुना।
సో ఫైనల్లీ మనమైతే అమరేశ్వర స్వామి వారిని కూడా మనమైతే దర్శనం చేసుకున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్త్ వన్ ఫిఫ్టీన్త్ వచ్చేసి మనకి కాశీపతీశ్వరుడు అంట. సో ఈ కాశీ పశి పతీశ్వరుడు కూడా పక్కనే ఉంది ఉపాలయం, నా వెనకాలనే. ఇదిగోండి కాశీపతీశ్వరుడు.
तु शिवप्रेम नोऽयं दयावान् करुणाकर न वा प्रार्थय तं शिवं
కాశీపతీశ్వరుడు కూడా మనమైతే ఇప్పుడు దర్శనం అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఉపాలయంకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే వెదర్ అయితే అద్భుతంగా ఉంది. నా వెనకాల చూడండి, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇదంతా చూడండి, మొత్తం వెదర్ అయితే మబ్బులు వేసేసి రెయిన్ పడేటట్టు ఉంది ఎట్ ప్రెసెంట్ అయితే. సూపర్ ఉంది.
परिपूर्णता हि शिव।
సో నెక్స్ట్ వచ్చేసి మనకి పంచముఖ శివుడు అన్నమాట. అలాగే శివుడి ఫ్యామిలీ, శివు శివుడు ఇంకా పార్వతి మాత ఫ్యామిలీ, ఆ గణేశుడు, కుమార కార్తికేయ స్వామి, అలాగే శివయ్య. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ విగ్రహం అయితే. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ భైరవుడు, కాలభైరవుడు అన్నమాట.
अनाहूतं हृदयं तु
సో ఇది ఫైనల్ ఉపాలయం, ఇదే ఫైనల్ అన్నమాట.
सकलप्राणिभ्यः
సో ఇది వచ్చేసి మనకి మంగళ గౌరీశ్వరుడు, చిన్న ఉపాలయం.
प्रेम नोऽयं दयावान् करुणाकर न वा प्रार्थय तं शिवं तव सुखाय शिव तु सम्पूर्ण।
అమ్మవారు అమ్మవారి పక్క అమ్మవారు ఉన్నారు కాబట్టి ఇక్కడ మనకి మంగళ గౌరీ పతీశ్వరుడు అని చెప్పి అయితే అంటున్నారు. అలాగే ఇక్కడ మా శివయ్య మంగళ గౌరీ పతీశ్వరుడు లాస్ట్ అన్నమాట. ఇది ఫిఫ్టీ, ఇది సిక్స్టీన్త్. మొత్తం అన్నీ అయితే ఇప్పుడు మనం అయితే చుట్టేసాము. ఈ లాస్ట్ మంగళ గౌరీ పతీశ్వరుడు కూడా దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే మనం ఈ ఉపాలయాలన్నీ దర్శనం చేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే మనం గుడి లోపలికి అయితే వెళ్ళిపోదాం.
शतद्वादशानि वेदयितुमिमं संसारपाशं चतुर्।
సో ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్. ఇక్కడ మనకి నందీశ్వర స్వామి వారు అయితే ఉన్నారు. నందీశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని అప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడైతే మనకి అభిషేకం అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం అభిషేకం అయితే చూద్దాం.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। यो रुद्रो अग्नव्यो अप्सुय ओषधीषु यो रुद्रो विश्वा भुवना विवेश तस्मै रुद्राय नमो अस्तु। तमुष्टु हि यस्विषुः सुधन्वायो विश्वस्य क्षयति भेषजस्य यक्ष्वा आमहेसौ मनसाय रुद्रन्नमोभिर्देवमसुरं दुवस्य। अयं मे हस्तो भगवानयं मे भगवत्तरः अयं मे विश्वभेषजोऽयं शिवाभिमर्शनः। ये ते सहस्रमयुतं पाशां मृत्यो मर्त्याय हन्तवे तान् यज्ञस्य मायया सर्वानवयजामहे। मृत्यवे स्वाहा मृत्यवे स्वाहा। ॐ नमो भगवते रुद्राय विष्णवे मृत्युर्मे पाहि। प्राणानां ग्रन्थिरसि रुद्रो मा विशान्तकः तेनान्नेन आप्यायस्व सदा शिवो।
పతీనాం పతయే నమో నమో బభ్లుషాయ వివ్యాధినేనానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో భవస్సేత్యై జగతాం పతయే నమో నమో రుద్రాయ తదా వినే కడగండి రుద్రాయ తదా వినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయాంత్యాయవనానాం పతయే నమో నమః హర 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 నమః సోమాయ చ రుద్రాయ నమః హర నమః సోమాయ చ రుద్రాయ నమస్తామ్రాయ చ రుణాయ చ నమః శంఖాయ చ పశుపతయ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయోప చేతులు తీయండి. శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
ॐ त्र्यम्बकं यजामहे సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. యో రుద్రో అగ్నవ్యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. తముష్టు హి యస్విషుः సుధన్వాయో విశ్వస్య క్షయతి భేషజస్య యక్ష్వా ఆమహేసౌ మనసాయ రుద్రన్నమోభిర్దేవమసురం దువస్య. అయం మే హస్తో భగవానయం మే భగవత్తరః అయం మే విశ్వభేషజోయం శివాభిమర్శనః. ఏతే సహస్రమయుతం పాశాం మృత్యో మర్త్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవయజామహే. మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా. ॐ नमो भगवते रुद्राय विष्णवे मृत्युर्मे पाहि। प्राणानां ग्रन्थिरसि रुद्रो मा विशान्तकः तेनान्नेन आप्यायस्व सदा शिवो।
ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం భుజగేంద్రహారం పాదవసంతం హృదయారవిందే భావం భవానీ సహితం నమామి భావం భవానీ సహితం నమామి. హస్తికురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి శ్రీశైలలింగం శిరసా నమామి. గంగరాజరాజేశ్వర స్వామినే నమః. కర్పూర మహామంగళ ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి రాజాదిరాజాయ.
ఏవైతే అభిషేకం చేస్తారో ఆ అభిషేకం నీళ్లు కూడా పాలు, తేనె, పంచదార ఇంకా పంచామృతాలు అభిషేకం చేస్తారు కదా, ఆ అభిషేకం చేసిన వాటిల్ని కూడా మనకైతే ఆ వాటర్ అంతా ఈ కోనేరులో అయితే వెళ్ళిపోతుంది అనమాట కంప్లీట్గా. సో ఇక్కడైతే దర్శనం కూడా అయిపోయింది, ఇక్కడ అభిషేకం కూడా అయ్యిందనమాట. సో ఈ అభిషేకం తర్వాత ఇప్పుడైతే మనం కిందకైతే వెళ్తున్నాం. కిందన మనకి రాజరాజేశ్వరి అమ్మవారి గుడి అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆ రాజరాజేశ్వరి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. సో గుడి నుంచి ఇప్పుడైతే మనం కిందకి వెళ్తున్నాం.
श्रुत्वा सर्वाणि मधुराणि वचनानि दृष्ट्वा सर्वाणि
ఇది యజ్ఞం అవన్నీ చేసుకోవడానికి సేమ్ ఏమంటారు ద్వీపం ఉంటుంది కదా, దీపం ఉన్న ఆకారంలో అయితే ఉంది ఇదంతా. సో ఇప్పుడైతే మనం ముందుకు వెళ్దాం. ఇప్పుడైతే రాజరాజేశ్వరి అమ్మవారి ఆరతి అయితే జరుగుతుంది.
ఓం హిరణ్యపాత్రం మదపూర్ణం దదాతి మనుజాం తానీతే ఏకదా బ్రహ్మణ భరతే ఏకదైవ యజమానాశేషో దదాతి సామ్రాజ్యం భోజం సారాజ్యం వైరాజ్యం పరమేష్టం రాజ్యం మహారాజమాధిపత్యమయం. మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనంతర శుద్ధ తీసుకున్నావా? నీరాజనంతర శుద్ధాచమనీయం నీరాజనంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనం కూడా ఇప్పుడైతే అయిపోయింది. సో ఇక్కడ మన వెనకాలంతా కోనేరు అన్నమాట. ఈ చుట్టూరా ఈ గుడి చుట్టూరా మనకైతే కోనేరు ఉంటుంది. సో ఇప్పుడైతే సో నాకైతే బాగా అంటే చాలా బాగా జరిగింది ఈ గుడిలో దర్శనం, అలాగే ఉపాలయాలు కూడా. దీంతో మనకి శివగంగా క్షేత్రంని దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మినిమం టెన్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి WhatsApp. Until then signing off, నేను మీ నవీన్. జై శివశక్తి.